మాటి మాటికి పొగడడం అనేది ఏదో పిలిచారు పొగుడుతున్నామని కాదు, the fact. అద్భుతమైనటువంటి చిత్రం సన్యాసులు. మాకు మళ్ళీ రెండోసారి చూడాలనిపించింది. ఆ రెండు పాటలు లేకుంటే, అది మా సన్యాసి బుద్ధి. ఆ లౌకికంగా ఇంకా తప్పదది. అది కూడా దాంట్లో ఏది అసభ్యత అనేది లేకుండా ఆ కాలపు నాగరికులు ఎట్లున్నారో ఆ ప్రకారంగా తీసిన విధానం కానీ, ఈ కాలపు ఈ కొత్త టెక్నాలజీని వాడి అదేమి గ్రాఫిక్స్, గ్రాఫిక్స్కు ధన్యత చేకూరింది అంటే ఇట్లాంటి సినిమాలతో. ఏదో ఇంకోటి తీసి గ్రాఫిక్స్ చేయడం కాదు, తీస్తే ఫ్యాక్ట్ నిజాన్ని ఇట్లా తీయడం పరమాద్భుతంగా ఉంది. హమ్ బహుత్ ఖుష్, ఓ శంకర్ ఖుష్, సర్వే జనాం సుఖినో భవంతు.
అబ్బాయి విష్ణు గురించి, విష్ణు గురించి.
ఆ అబ్బాయి ఇక్కడ ఉండింటే కనుక వాడిని కూడా ఇట్లే ఆలింగనం చేసుకొని ఉంటుము. ఆ అబ్బాయి మంచు విష్ణు. ఆ, శివుడు విష్ణుకు తేడాలు లేవు. ఆ? ఆ, నిజంగా ఆ అబ్బాయికి హ్యాట్సప్, జీవించాడు ఆ పాత్రలో.